Audio Jungle.
మా జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా, హుకుంపేట మండలము, జరకొండ పంచాయతీ. మా గ్రామము డిర్రపల్లి గ్రామము. దీనికి వచ్చి ప్రభుత్వము ఇప్పటికీ ఏదైనా మాకు సహకారము సరికారం చేయట్లేదు. దీనికి రోడ్డు సదుపాయాలు లేక చాలా ఇబ్బందులు గురిపడుతున్నాము. మాకు పెద్ద పెద్ద వాగులు ఉన్నాయి, నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంది కనుక దానికి బ్రిడ్జి ఇస్తారని రోడ్డు ఇచ్చిన తర్వాత బ్రిడ్జి కూడా కావాలి మాకు. వర్షాకాలం అయితే ఎటు వెళ్ళని పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి. ఇంత అడవి ప్రాంతంలో ఉన్నాము, మాది చిన్న పల్లెటూరు గ్రామాలు. అందుకని మార్కెట్కి వెళ్ళాలైనా ఎక్కడ వెళ్ళాలైనా చాలా దారుణంగా పరిస్థితి. రోడ్డు మాకు కావాలని ప్రభుత్వం వారు గమనిస్తారని, మాకు ఏదైనా పరిష్కరిస్తారని మేము కోరుతున్నాం. మరి డబ్బులు ఎటువంటి ఆరోగ్య పరిస్థితి అయితే చాలా దారుణంగా. ఇంతకు ముందైతే మరి గోను మూతలు కట్టుకుంటూ ఇక్కడ నుండి మోసుకెళ్ళాలైతే ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది మరణించారు. ఆరోగ్యం లేక మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు ఎటువంటిది వస్తే వెంటనే ఇంకా చనిపోవడమే కానీ మేము హాస్పిటల్కి వెళ్ళని పరిస్థితి. వర్షాకాలం అయితే గడ్డలు దాటలేము, అంత ఇబ్బందికరంగా ఉన్నది మా గ్రామ పరిష్కారము.
అల్లూరి సీతారామరాజు జిల్లా మాది, హుకుంపేట మండలం, జరకొండ పంచాయతీ, డిర్రపల్లి గ్రామం. మాకు రోడ్డు సరిపోయిన లేక చాలా ఇబ్బందిగా ఉన్నాము. మరి జబ్బులు జ్వరములు ఉండినా చాలా మేము హాస్పిటల్కి తీసుకెళ్ళడం కూడా ఇబ్బందిగా. మాకు గడ్డ పెద్ద గడ్డలు ఉంది, దాటలేము. వర్షాకాలం అయితే ఎక్కడ. అల్లూరి సీతారామ జిల్లా అల్లూరి సీతారామ జిల్లా మాది, హుకుంపేట మండలం, జరకొండ పంచాయతీ, డిర్రపల్లి గ్రామం. మాకు బ్రిడ్జి మరి రోడ్డు లేదు, బ్రిడ్జి కూడా కావాలి సార్. మరి లో రోడ్డు లేని పరిస్థితి మాకు. ఏ పేషెంట్ అయినా ఏంటైనా మాకు రోడ్డు లేదు. చవాలంటే ఊరికి చవాలి, బ్రతకాలంటే ఊరికి బ్రతకాలి. మరి హాస్పిటల్కి వెళ్ళడం అంటే మాకు బండ్లు కావాలి కదా. మాకు రోడ్డు లేదు మాకు.